ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సులో ప్రవేశాలకు సవరణలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సులో ప్రవేశాల విషయంలో telangana ప్రభుత్వం సవరణలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంజనీరింగ్ వృత్తి విద్యలో 85% సీట్లు స్థానిక విద్యార్థులకే కేటాయించాలని నిర్ణయించింది. 15% అన్రిజర్వ్డ్ కోటా సీట్లు కేటాయింపులో కొన్ని మార్పులు కూడా చేసింది. 15% సీట్లకు 4 రకాల వారు అయితే అర్హులుగా గుర్తిస్తూ మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ఈ కోటాలో telangana స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల్లో చదివిన వారు కూడా అర్హులని పేర్కొంది. ఇతర రాష్ట్రాల్లో చదివిన వారు telangana లో 10 ఏళ్ళు చదివి ఉండాలని కూడా నిబంధన అయితే పెట్టిందనమాట. అంటే కేంద్ర రాష్ట్ర సంస్థల్లో పనిచేస్తున్న వారి పిల్లలు, ఉద్యోగులు, జీవిత భాగస్వాములు కూడా 15% సీట్లకు అర్హులని చెప్పేసి తెలిపిందనమాట. కాకపోతే వారు telangana లో 10 ఏళ్ళు చదివి ఉండాలని చెప్పేసి రూల్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి 85% స్థానికులకు, 15% వారికి, ఆ 15% మళ్ళీ 4 రకాలుగా అయితే పెట్టారనమాట.
చలిగా ఉంది. ప్యాంటు
అందులో మనకి చూసుకుంటే ఆ స్థానిక కోట అంటే ఏదైతే 15% అందులో telangana వారు కూడా ఇక్కడ వారు కూడా పోటీ పడతారన్నమాట.
ఉన్నోడు అయిపోయింది. స్నానం చేసి
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.